ఇక చూడుర్రా, మరో ఆటో డ్రైవర్ ఆత్మహత్య. దేనివల్ల? ఫ్రీ బస్ వల్ల. ఇక్కడ మనం ఒకటి మాట్లాడుకోవాలి. మేము మనం అంతకుముందు కూడా ఫ్రీ బస్ గురించి ఒక మాట అన్నాం. ఫ్రీ బస్ ఇస్తే ఇచ్చినావు కానీ ఫ్రీ బస్ని ఏం చేయండి అంటే, ఫ్రీ బస్సులో ఇరవై వేల రూపాయలు సంపాదించే ఏ మహిళ కూడా ఫ్రీ బస్సులో అర్హురాలు కాదు. ఇరవై వేలు సంపాదించిన ఒక మహిళ నెలకు మూడు వేల రూపాయలు ఒక ప్రయాణ ఖర్చులకు వాడుకోలేదా? ఈయనేం చేసిండు, ఆల్ మహిళలకు ఫ్రీ అన్నాడు. దీంట్లో సాఫ్ట్వేర్ వాళ్ళు ఎక్కిపోతాన్లు, ఆ డాక్టర్లు ఎక్కిపోతాన్లు, నర్సులు ఎక్కిపోతాన్లు, జాబర్లు ఎక్కి అందరు వెళ్ళిపోతాన్లు. దీనివల్ల ప్రభుత్వానికి నష్టం, దీనివల్ల ఆటో డ్రైవర్లకు నష్టం, దీనివల్ల మెట్రోకు నష్టం. వర్కింగ్ ఉమెను సంపాదించినప్పుడు ఆ సంపాదించిన మొత్తంలో తన ఖర్చుల కోసం వినియోగించుకోలేదా? బస్సులలో ఈరోజు చూస్తే నెట్టుకొట్టినట్టు పోతాను మనుషులు, నెట్టుకొట్టినట్టు పోతాను. మళ్ళీ పైగా ఈ అబ్బాయిలు ఎక్కుదామంటే గజ్జున వణికిపోతాను. ఎందుకంటే అసలే లేడీస్ సెన్సిటివ్, అనుకోకుండా తాకిన లొల్లే, అనుకోని తాకిన లొల్లే ఉంటుంది వాళ్ళతో. వాళ్ళ గౌరవం వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళ వ్యక్తిగత మర్యాదను వాళ్ళని కాపాడవలసిందే మళ్ళీ మహిళలను. కాబట్టి చాలా సెన్సిటివ్ ఉంటారు వాళ్ళు. చూడక తాకిన తల్లి అంటే లేదు, అబ్బో చూసే తాకినవురా అంటది. నువ్వు చూసే తాకినవురా, మంచి కనబడితే కథం, ఇట్లా మాట్లాడతారు వాళ్ళు. కాబట్టి ఇట్లా ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలకు, మెట్రో రైలు అమ్మకానికి ఇదంతా ముఖ్య కారణం ఉచిత బస్సు ప్రయాణమే. ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని కనీసము విశ్లేషణ చేయకుండా, ఓ ఆలోచన చేయకుండా దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు కావచ్చు, దామోదర్ రాజనరసింహ గారు కావచ్చు, మన స్పీకర్ గారు కావచ్చు, వీళ్ళంతా ఒక సభ్యులుగా ఏర్పడి ఉచిత బస్సు అని పెట్టిండ్రు. ఇట్లా సావులకు కారణమైంది. కాబట్టి పాపం అంతా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. దీన్ని ఇప్పటికైనా తక్షణమే దీన్ని ఓ రూపకల్పన చేసి దీంట్లో కొన్ని మార్పులు తీసుకొచ్చి ఉంచకపోతే ఈ ఆటో డ్రైవర్లు మరింత మనోవేదన చెంది చనిపోయే ప్రమాదం ఉంటుంది. దీన్ని ఇక్కడికే కట్టడి చేయండి. ఇక్కడికి కట్టడి చేసి ఈ రైతు అదేవిధంగా మెట్రోని బాగు చేసుకోవాలి, ఈ డ్రైవర్ అన్నలను కూడా కాపాడుకోవాలి మనం. లేకపోతే మీరేగా ఆగమయ్యేదాకా వస్తుంది పరిస్థితి.